దమ్ముంటేరా అసెంబ్లీకి చేద్దాం లాండ్ ఆర్డర్ అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా చర్చ చేద్దాం రా మీ అరాచకాల గురించి చర్చ చేద్దాం రా మీ దోపిడీ గురించి చర్చ చేద్దాం రా అసెంబ్లీకి వీళ్ళు దోపిడీ చేశారు కాబట్టి అరాచక పాలన ఇచ్చారు కాబట్టి ఈ రోజు అసెంబ్లీ రాటానికి మీరు భయపడుతున్నారు ఈ రోజు అసెంబ్లీ రావడానికి మీరు సిగ్గుపడుతున్నారు భయపడుతున్నారు ముఖం జల్లకనే మీరు అసెంబ్లీకి రావట్లేదు జంగ పాలన ఎవరిది నీది ఐదేళ్ల వైసీపీ పాలనలో నీది జంగిల్ రాజు పాలనగా తుగ్గ పాలనగా అరాచక పాలనగా దోపిడీ పాలనగా దేశంలోనే పేరు వచ్చింది రాష్ట్రాన్ని అప్రదిష్ట బాధ చేశావు నీ పాలన మళ్ళీ అధికారులకు వస్తారా ఏది ఇక ఈ మూడేళ్ళు కళ్ళు మూసుకోండి వచ్చేది మనమే అంటావా మూడేళ్లు కాదు జగన్మోహన్ రెడ్డి మూడేళ్లు కాదు ముప్పై ఏళ్లు కళ్ళు మూసుకున్నా నువ్వు అధికారులు రావు నువ్వు చేసినటువంటి పాపాలు ద్రోహాలు ప్రజలకి పొర్లు దండాలు పెట్టినా పది జన్మలు ఎత్తిన మళ్ళీ నీకు ప్రజల ఇవ్వరు అవకాశం చూసారు నమ్మి గెలిపించడం నట్టేట ముంచావు ప్రజలకు ద్రోహం చేశావు రాష్ట్రాన్ని నట్టేట ముంచావు నీది నీ టైంలో జరిగిన రాజకీయాలు ఎక్కడ జరిగినాయా ఈరోజు మా పాలన ఈరోజు చంద్రబాబు గారి పాలన లా అండ్ ఆర్డర్ నంబర్ వన్ గా ఉంది గర్వపడుతున్నావు ఈరోజు నువ్వు మాట్లాడేది పోలీసుల గురించి ఏం మాట్లాడుతున్నావు పోలీసులకి బట్టలు ఎప్పేస్తాను ప్రజలకు బట్టలు ఎప్పి తీస్తాను తెలుగుదేశం పార్టీ నాయకులకు బట్టలు ఎప్పటిస్తాను ఏది విప్పిది నీ సీన్ అయిపోయింది నూట యాభై ఒక్క నుండి ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారు నీకు నీ సీన్ అయిపోయిందన్న విషయం గుర్తుపెట్టుకో ఇలాగే నీ ప్రవర్తన ఉంటే ఆ పదకొండు సీట్లు కూడా రావు ఈరోజు చంద్రబాబు గారు ఈరోజు లా అండ్ ఆర్డర్ నంబర్ వన్ కంట్రోల్లో ఉంది కాబట్టి నువ్వు ఈరోజు ఆరు కిలోమీటర్లు ఆరు గంటలు వచ్చావు పోలీస్ యాక్ట్ థర్టీలో ఉన్నా ఇలా రావచ్చా నేరుగా ఇంటికి రావాలి పరామర్శించాలి పోవాలా పోలీస్ థర్టీ యాక్ట్ అమల్లో ఉన్నప్పుడు నువ్వే విధంగా వచ్చావు వందల మందితో ఆరు కిలోమీటర్లు ఆరు గంటల పాటు నువ్వు వచ్చావంటే ఈ రోజు లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది కాబట్టే దేశంలో ఏపీలో నంబర్ వన్ ఉంది కాబట్టే నువ్వు రాగలిగావు మేము రివెంజ్ పాలిటిక్స్ తలుచుకుంటే నువ్వు అసలు ఇంట్లో నుండి బయటకు వస్తావా మాకు అధికారం వచ్చిన మరుసటి రోజు నుండే నువ్వు ఇంట్లో నుండి బయటికి రావు నువ్వు రావు నీ నాయకులు నాయకులు కూడా బయట తిరిగే పరిస్థితి ఈ రోజు మేము ఎప్పుడు రివెంజ్ పాలిటిక్స్ గురించి చాలా చంద్రబాబు గారిని తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టినా ఈ రోజు నిన్ను చట్ట ప్రకారం మీరు చేసినటువంటి తప్పుల్ని చట్ట ప్రకారం ప్రజాస్వామ్య రాజ్యాంగ పరంగా మీకు బుద్ధి చెప్తున్నాము కానీ ఏ రోజు మేము చట్టాన్ని ఉల్లంఘించరా నీ టైంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడి చేస్తే నువ్వు ఏం చేసావు డీజీపీ ఫోన్ ఎత్తాడు ఎస్పీకి ఫోన్ చేస్తే ఎస్పీ ఫోన్ ఎత్తడు ఇప్పటికైనా పద్ధతి మార్చుకో ఇప్పటికైనా జరిగిన తప్పులు సరిదిద్దుకో ప్రజాస్వామ్య విలువలకి గౌరవాన్ని పోలీసు వాళ్ళకి పట్ల ఏడోదిస్తాను ఏళ్ళకి పట్ల ఏడోదిస్తానంటే నీకు ప్రజలు ఆల్రెడీ బట్టలు ఇప్పదీశారు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో ఇప్పటికైనా పద్ధతి మార్చుకోమని హెచ్చరిక చేస్తావు